ఇది నాకు ఐదో సంవత్సరం పూర్తిగా వస్తుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇన్నాళ్లకు శాసన మండలి చాలా ప్రజాస్వామ్యయుతంగా నడుస్తుంది, చాలా బాగా నడుస్తుంది. అనుభవిస్తున్నాం మనం టైం ఎంత బాగా అంటే ఎవరు అనుకున్నంత అంతకాలం మాట్లాడే అవకాశం, బెల్లులు కొట్టేది లేదు, మాట్లాడండి అన్నట్టుంది. సంతోషం, అభినందనీయం. కాదు కాదు కాదు, సమయం ఎంత తీసుకున్నామని చూస్తున్నాం, గమనించాలి కదా ఉన్న వాస్తవం. గతంలో మనం ఎన్ని రోజులకు పదే పదే సరే నాది కాదు, సభ సభ ఎన్నిక ఎంతకాలం నడిచిందో బయట పెడదాము. సభ సభ ఎంతకాలం నడిచిందో బయట పెడితే అయిపోయా.
కానీ ప్లీజ్ ప్లీజ్ సబ్జెక్ట్ చెప్పు.
ఎవరి స్వేచ్ఛ వాళ్ళది, మాట్లాడినియండి, ఎందుకు అడ్డం పడతారు మీరు?
ఇప్పుడే మెచ్చుకున్నారు సభ బాగా నడుస్తుంది.
మన ఊరు మనబడి స్కీము గత ప్రభుత్వం ప్రారంభించింది. ప్రారంభించినప్పుడు నేను స్వాగతించాను. కానీ బళ్ళ సెలక్షన్ మాత్రం సరైన స్థితిలో లేదని ఆనాడే చెప్పాను, ఈనాడు చెప్పింది కాదు. పిల్లలు లేని బళ్ళు కూడా కొన్ని సెలెక్ట్ అయినాయి, అనవసరంగా పెట్టని కూడా చెప్పాను, మార్చండి అని చెప్పాను. సరే, అది అప్పుడు మార్చడానికి వీలు కాదని ఏదో ప్రారంభించారు. నేను ఈ ప్రభుత్వానికి కోరేది ఏంటంటే, మన ఊరు మన బడిలో కొన్ని పనులు, ముఖ్యంగా హై స్కూళ్ళల్లో భోజనాలు, విద్యార్థులు భోజనం చేసేందుకు షెడ్లు కట్టారు. ఆ భోజన హాలు మధ్యలో ఆగిపోయి ఉన్నాయి. కొన్ని స్కూళ్ళల్లో నిర్మాణాలు మధ్యలో ఆగిపోయి ఉన్నాయి. నేను కోరేది ఈ ప్రభుత్వాన్ని అవసరం ఉన్న బళ్ళల్లో, పిల్లలున్న బళ్ళల్లో ఆ కార్యక్రమం ద్వారా ప్రారంభించిన పనులను పూర్తి చేయాలని చెప్పి కోరుతున్నా. ఇద్దరు మంత్రివర్యులు ఇక్కడ ఉన్నారు. ఇన్ఛార్జి మంత్రివర్యులుగా చూస్తే ఖమ్మం జిల్లాకు మంత్రివర్యులు ఉన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వరంగల్ జిల్లా మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. తర్వాత ఇద్దరికి ఖమ్మం మళ్ళీ నల్గొండకు సంబంధం ఉంది. మీరు ఈ మధ్యకాలంలో ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి పది కోట్ల రూపాయలు కేటాయించారు, నేను పత్రికల ద్వారా చూశాను. అందులో రెండు కోట్ల రూపాయలు విద్యాలయాలకే పెట్టాలని కూడా నిర్ణయించినట్టు గమనించాను. ఈ పనులు అంటే మధ్యలో ఆగిపోవటం వల్ల ఉపయోగం ఉండదు, అవి పూర్తిగా మళ్ళీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ పనులు పూర్తి చేసేందుకు వినియోగించాలని చెప్పి తమ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రివర్యులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదే బళ్ళకు సంబంధించి మూడేళ్లుగా నేను అనేక సందర్భాల్లో మాట్లాడాను.
బళ్ళలో పారిశుద్ధ్యం కానీ సర్వీస్ పనులు అనేవి గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు చేయలేకపోతున్నాయి. చాలా ఇబ్బందిగా ఉంది. ప్రత్యేకంగా గతంలో అంటే రెండు వేల ఇరవై కంటే ముందున్న పద్ధతి పునరుద్ధరించాలని చెప్పాము. ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళే చేయాలన్నారు, చేయటం సాధ్యం కాలేదు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం బళ్ళలో పారిశుద్ధ్య కారం పారిశుద్ధ్యం కొరకు మరియు సర్వీస్ పనుల కొరకు బెల్ కొడుతేందుకు, తాళం వేసేందుకు, తీసేందుకు తప్పనిసరిగా ప్రత్యేకంగా ఒక పర్సన్, ఒక వ్యక్తిని నియమిస్తే బాగుంటుందని చెప్పి తమ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
గౌరవ మంత్రి గారు.
గౌరవ సభ్యులు నర్సిరెడ్డి గారికి ఫస్ట్ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారు వాస్తవం చెప్పిండ్రు. సభలోనే కాదు, అటు సెక్రటరియట్ పోయినా ఎక్కడ పోయినా ప్రజావాణి కార్యక్రమం కానీ, మీ సెక్రటరియట్ పోవాలంటే మా చాంబర్ పోవాలంటే అర్ధగంట పడుతుంది. అన్ని వేల మంది ఆ సెక్రటరియట్ చూస్తే ఇప్పుడు మనకు తెలంగాణ వచ్చింది, స్వతంత్రం వచ్చినట్టు అనిపిస్తుంది తెలంగాణకు. ఇక్కడ సభలో సభలో కూడా అక్కడ అక్కడ కూడా ప్రజా సమస్యలు అన్నీ మిగిలిపోయాయి. పదేళ్ళలో ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలే. ఒక ఇల్లు కాలే, ఒక రేషన్ కార్డు ఇయ్యలే, ఏమీ లే. ఆ పిటిషన్ ఇస్తానికి మినిస్టరు అందరు మినిస్టర్ పేషీలలో కూడా మీరు వెయ్యి రెండు వేల మంది చూస్తారు. మీరు చెప్ప నేను నర్సిరెడ్డి గారికి సమాధానం చెప్తున్నా, మీకు కూడా తెలుసుకోండి, కొంచెం చూడండి.
ఒక్కొక్కరు.
మీరు మీరు వచ్చినా పని చేసి పెడతాం అని గతంలో పార్లమెంట్ సభ్యులు మూడు సార్లు సెక్రటరియట్ పాస్ అడిగితే నాకు ఇయ్యలే. అంతకుముందు ఐదేళ్ళుగా ఎమ్మెల్యేగా టీఆర్ఎస్ మొదటి సంవత్సరం అడిగితే పాస్ చేయలే. ముఖ్యమంత్రి గారు పదేళ్ళల్లో అపాయింట్మెంట్ వంద మేలు పెట్టినా నా దగ్గర కాపీలు ఉన్నాయి, నో అపాయింట్మెంట్ అన్నారు. ఇప్పుడు అపాయింట్మెంట్ లేకుండా ముఖ్యమంత్రి గారు కూడా కలవచ్చు, మంత్రులను కలుస్తున్నారు. అందుకే ధన్యవాదాలు నర్సిరెడ్డి గారికి. మేము తప్పకుండా మీరు చెప్పిన సమస్యల మీద మన ఊరు పడే కాదు, పది సంవత్సరాలుగా ఆరు వేల నాలుగు వందల గవర్నమెంట్ స్కూల్ మూతపడి విద్యా వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోయి స్కూళ్ళ నుంచి మొదలు పెడితే యూనివర్సిటీల వరకు పట్టించుకునే నాదుడే లేడు. అసలు డెబ్బై వేల మంది టీచర్లు రిటైర్ అయితే ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ లేని రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది తెలంగాణని. అధ్యక్ష, మీ వారి మీ ద్వారా ఈ సభ్యులకు తెలంగాణ ప్రజలు చెప్తున్నాం, మా ముఖ్యమంత్రి గారు ఇరవై ఒక్క వేల కోట్ల బడ్జెట్ ఈసారి ఎడ్యుకేషన్ మీద పెట్టి, ప్రభుత్వం బాధ్యత అధ్యక్ష ఏంది? ప్రాథమిక విద్య, ప్రాథమిక వైద్యం. ప్రాథమిక వైద్యానికి సంబంధించి ఆరోగ్యశ్రీని పది లక్షలు పెంచాం. ప్రాథమిక సంబంధించి స్కూళ్ళల్లో టాయిలెట్ లేవు, మంచినీళ్ళు లేవు, క్లాస్ రూములు లేరు, ఆఖరి టీచర్ లేరు. ఇవన్నీ చూసిన తర్వాత టీచర్లు స్టూడెంట్స్ లేక అప్పులు చేసి తల్లిదండ్రులు, ఇవన్నీ వాస్తవాలు. మీరు పోయి ఊళ్ళల్లో అడగండి. నేను అడిగిన పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉపవాసం ఉండి ప్రైవేట్ స్కూళ్ళలో చదివిస్తున్నారు. ఈ ఈ పరిస్థితులలో మొదటిసారి పది శాతం పది శాతం విద్యారంగానికి బడ్జెట్ పెట్టిన ఏకైక రాష్ట్రం మీరు మొదలు పెడుతున్నాం.
Sir sir
గవర్నమెంట్ స్కూళ్ళను పటిష్టంగా చేసి త్వరలో టీచర్ ఖాళీలు భర్తీ చేసుకుంటూ మళ్ళా ప్రభుత్వ పరంగానే చేయాలని, దాంతోపాటు ప్రతి మండలంలో ఒక తెలంగాణ పబ్లిక్ స్కూల్ కట్టాలని, పబ్లిక్ పబ్లిక్ స్కూల్ కట్టాలని పబ్లిక్ స్కూల్ కట్టాలని ఐదు వందల కోట్ల రూపాయలు కేట ఐదు వందల ఐదు వందల కోట్లు అద్ ఐదు వందల కోట్లు పబ్లిక్ స్కూళ్ళ కోసం ఐదు వందల కోట్లు బడ్జెట్లో కేటాయించడం. రెండవది అధ్యక్ష, వీళ్ళు గురుకుల స్కూల్ పెట్టిండ్రు, ఐదు వందలు వెయ్యి మంది. నేను చాలా స్కూళ్ళకు పోయినాను పార్లమెంట్ సభ్యునిగా. ఒక రూమ్లో ఇరవై ఐదు మంది ముప్పై మంది, ఒకటే బాత్రూమ్. ఇది అది దానికి కూడా పర్మనెంట్ బిల్డింగ్స్ కట్టాలి. ప్రతి మండ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో మల్టీపర్పస్ హాస్టల్ కాంప్లెక్స్ కట్టుకుంటూ బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ మైనార్టీ కట్టాలని ప్రభుత్వం ఒక ప్లానింగ్తోని వచ్చిన డెబ్బై రోజుల్లోనే ఇంకా చాలా చేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. నర్సిరెడ్డి గారు గౌరవ సభ్యుడు, టీచర్ ఎమ్మెల్సీ కాబట్టి వారి ద్వారా తెలంగాణ సమాజానికి తెలవాలని చెప్పడం జరిగింది అధ్యక్ష. Thank you very much.
sir sweeping చేయడానికి, మిగతా పనులు నిర్వహించడానికి స్టాఫ్ను నియమించమని వారు అడిగినారు.
అధ్యక్ష, స్టాఫ్లో భాగంగానే టీచర్ రిక్రూట్మెంట్ కోసం ప్రాసెస్ నడుస్తున్నది. ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఏ ఏ పోస్టులు ఉన్నాయి, పది సంవత్సరాలు దాన్ని ముట్టుకోలే. రిటైర్ అయిన వాళ్ళు అరవై వేల మంది ఉన్నారు. అది అక్కడి నుంచి స్టార్ట్ అయింది అధ్యక్ష. నిన్న నిన్న కూడా కానిస్టేబుల్ సెలక్షన్ అయిపోయింది. ఇవాళ మధ్యాహ్నం ఇవాళ మధ్యాహ్నం ఇవాళ మధ్యాహ్నం వీళ్ళు వీళ్ళు పెండింగ్ పెట్టింది. ఇవాళ మధ్యాహ్నం నాలుగు గంటలకు గౌరవ సీఎం గారి చేతుల మీద రెండు వేల మందికి గురుకులాలలో వాళ్ళ రెండు రెండు వేల మందికి ఇవాళ అపాయింట్మెంట్ ఇవాళ అపాయింట్మెంట్ లెటర్లు ఇస్తున్నాం. అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చినాం. మొన్న ఆరు వేల తొమ్మిది మంది స్టాఫ్ నర్సులకు ఇచ్చినాం. వీళ్ళు ఏమంటారు అధ్యక్ష ఏంటంటే అన్నీ రెడీ చేసి పెట్టినాం మేము, అన్నీ రెడీ అన్నీ రెడీ అరే అరే చెప్పారా, అన్నీ రెడీ చేసి పెట్టినాం, మరి ఇస్తాను ముహూర్తం దొరకలే మీకు, ఆర్డర్ కాపీలు ఇస్తాను ముహూర్తం దొరకలే, ఏం చేయలే అధ్యక్ష.
దయచేసి దయచేసి
ప్రపోజల్ పెట్టిండ్రు మేము డెబ్బై.
ఓకే ఓకే.